చూసే ప్రాపర్టీ టోటల్ 100 ఎకర్స్ అండి. Only 18 lakhs per acre. Basavakalyan taluka, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. Pure red soil property. Okay, నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇంకా zaheerabad నుంచి చూసుకుంటే 60 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 160 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 10 కిలోమీటర్స్ అండి. ఓకే, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. బ్లాక్స్ అంటే బ్లాక్స్ చూపిస్తాము, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము. 10 lakhs below కూడా ప్రాపర్టీ ఉంటాయండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయండి. ఓకే.